ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, మరి ఈ దినం కూడా మనము దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 22వ అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుకుందాము. మరి 27వ వచనం అండి. భూదిగంత నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్యజనులు వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. కాబట్టి ఇక్కడ ఈ కీర్తనలో మనకు దావీదు రాసేటువంటి కార్యం ఏంటంటే, ఎట్లాగా దేవుని వైపు జనులందరూ కూడా ఆయన వైపు తిరిగి ఆయనను మరి నమస్కారం చేసెదరు, ఆయనను మరి కృతజ్ఞత చెల్లించెదరు అనేటి కార్యం. ఎందుకు అనేటువంటి కార్యం చేసిన యూనివర్సల్ అంటే అందరూ కూడా సార్వత్రికం ఉండే జనులంతా కూడా ఆయనకు నమస్కారం చేసేదారంట. ఎందుకంటే యెహోవా భూదిగంత నివాసం జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరుగుదురు. కాబట్టి ఆయన సమస్తము సృష్టించి దాన్ని నడిపించేవాడు. కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి ఈ దినం మనము ఆదివారం దినం ఆరాధన ఉంటుంది కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. కాబట్టి ఆయన నమస్కరించుట, స్తోత్రించుట, స్తుతించుట, పాడుట ఇవన్నీ కూడా మన యొక్క ఆరాధనలో భాగం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ యొక్క ఆరాధన యొక్క శ్రేష్టత్వాన్ని మనం ఎరిగిన వారమై ఉండాల్సిన అనుకుంటున్నాం. ఆయన మనకు చేసిన కార్యములు అన్నిటి కొరకై మాత్రమే కాకుండా ఆయన మనకు ఎటువంటి వాడుకుంటున్నాడు మన జీవితంలో, ఎటువంటి యొక్క దేవుడు ఉంటున్నాడు, ఎటువంటి సందర్భాల్లో మరి ఎటువంటి విధంగా ఆయన మనం ఆదరించేవాడుగా, బలపరిచేవాడుగా, నడిపించేవాడుగా, కాపాడేవాడు ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేసుకున్నప్పుడు అంతా కూడాను మనం కృతజ్ఞత చెల్లించవలసి అనుకుంటున్నాం. దీన్నే ఆరాధన అంటామన్నమాట. దావీదు దాని గురించి హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడు యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో కూడా, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసే కార్యం ఏంటంటే, భూదిగంత నివాసులారా, యెషయా పిలుస్తుంటున్నాడు. మరి దేవుని మాట ఇది. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడు. కాబట్టి దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేదు, నేను తప్ప వేరొక దేవుడు లేదు. నేను నీతిపరులకు దేవుడును, రక్షించువాడు నేనే, నేను తప్ప మరి ఏ దేవుడు లేడు. అగైన్ అండ్ అగైన్ తిరిగి తిరిగి అక్కడ స్ట్రెస్ చేస్తున్నాడు. కాబట్టి దేవుడు తన యొక్క సార్వభౌమాధికారాన్ని గురించి చెప్తుంటున్నాడు. ఆయన యొక్క మరి సార్వభౌమాధికారం ఎట్లాగుంటుంటే ఆయన మాత్రమే దేవుడు, ఇంకా ఎవరు కూడా ఆయనకు సమానులుగా మనం చేయలేం. మరి అనేకులు ఒకవేళ దేవుడు దేవతలను వారు చెప్పుకున్నా కూడాను నాకు సమానుడుగా లేడు అనేటువంటి కార్యాన్ని. ఎందుకంటే నా ఎదుట ప్రతివాని మోకాలు వంగుననియు ప్రతివాని నాలుక నా తోడుని ప్రమాణం చేయను నా పేరిట ప్రమాణం చేసి తిని. కాబట్టి ప్రతివాని మోకాలు వంగునట్లు అంటే రెవరెన్స్, కృతజ్ఞత చెల్లించేవారుగా, ఆయనకు భయపడేవారుగా మరి ఉండాలని. ఇది ఒక ప్రామిస్, అంటే ప్రాఫెటిక్ మాదిరిగా ఉంది అన్నమాట. ఇది మరి చూసినట్లయితే, మనం గమనించినట్లయితే ఇది ఒక ప్రవచనం.
కదా. ఈ ప్రవచనము మరి ఎట్లాగా నెరవేరుతుందంటే చూడండి, యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో 23వ వచనం, ప్రతి అమావాస్య దినమున ప్రతి విశ్రాంతి దినమును నా సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని యెహోవా సెలవిస్తున్నాడు. ఇక్కడ పాత నిబంధనలో దినములు ఉన్నాయి. అమావాస్య దినం అంటే విశ్రాంతి దినం అనేది ప్రాముఖ్యం. కాబట్టి ప్రతి విశ్రాంతి దినమున బాగా గమనించాల, ఆరాధన కొరకే మనము ప్రతి విశ్రాంతి దినమును నా సన్నిధి మొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు. కాబట్టి ఇది దేన్ని చూపిస్తున్నదంటే మనకు ఒక ప్రవచనం ఉంటుంది. ఇది ప్రవచనం. ఈ ప్రవచనం నెరవేరేటట్లు మనకు అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఏమంటాడు? రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము మరి 11వ వచనంలో మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నాడు? తిరిగి దీన్నే చెప్తున్నాడు అనమాట. అక్కడ రాసినట్టు కార్యాన్ని ప్రాఫిటిక్ వర్డ్ ఇక్కడ మళ్ళీ తిరిగి రిపీట్ చేస్తున్నాడు. మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిలుతుము, నాతోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నదని మన ప్రతిలో. కాబట్టి యెషయా గ్రంథంలో ఏదైతే రాయబడి ఉంటుందో తిరిగి ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఆయన ఎదుట సమస్తమైనటువంటి అధికారులు, ఆధిపత్యములు, రాజులు, రాజ్యములు అన్నీ కూడా ఆయనవే, ఆయన హస్తములే, ఆయన హస్తములు చేసినవే. కాబట్టి అందరూ కూడా ఆయన ఎదుట మోకాలు అంటే ఆయనకు నమస్కరించరు అనుకుంటున్నాం. కాబట్టి ప్రేమైన సోదర సోదరి, మన జీవితాల్లో కూడా మనం మట్టుకు మనమైతే మరి ఆయన చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఆయన ఎదుట మోకాళ్ళుని ఆయన్ను మరి ఆరాధించవలసి అనుకుంటున్నాం, స్తుతించవలసి అనుకుంటున్నాం, కృతజ్ఞత చెల్లించవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన నామం అన్నిటికంటే హెచ్చైన నామం. అందుకొరకే మనం చూస్తున్నాం ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఎందుకు ఆయన నామం హెచ్చైన నామం అంటే, మరి ఫిలిప్పీలకు 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన అంటే క్రీస్తు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకోలేదు. కానీ దేవునితో సమానంగా ఉంటే విడిచిపెట్టకూడని భాగ్యంగా ఎంచుకున్నాక విడిచిపెట్టినాడు. విడిచిపెట్టి ఏం చేశాడు? మనుషుల పోలికగా పుట్టినాడు ఒకటి. రెండవది మరి దాసుని స్వరూపం, మనుషుల పోలికగా పుట్టి చూసినట్టే దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకున్నట్టున్నాడు. అయితే తను తాను త్యజించుకున్నాడు, తను తాను అర్పించుకున్నాడు. సిలువలో మన కొరకై తన యొక్క ఆఖరి రక్తపొట్టు వరకు మన కొరకు చిందించినాడు. ఎందుకు? మరి మన యొక్క పాప విమోచన కొరకైన క్రయధనముగా ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలన్నీ కూడా నెరవేర్చి దాన్ని సిలువలో కొట్టివేసి మనలను స్వతంత్రులుగా చేసే దాని కొరకై, పాప దాస్యత్వం అంటే మనలను స్వతంత్రులుగా చేసి దీని కొరకై మనం ఆయన స్తుతించవలసి వారు. ప్రభువా, నేను పాపిని, దుర్మార్గుని, దుష్టుని, నరకానికి నిర్ణయించబడిన వాడినైతే నీ కృప ద్వారా ఏం చేసావు? నన్ను విమోచించినావు ప్రభువా. తండ్రి, దాని కొరకే నీవు అంత గొప్ప త్యాగం చేసినవే. దేవాదేవుడు వెండి లోకానికి వచ్చి మానవుడుగాను దాసుడుగాను మరి త్యజించబడినవాడుగా అక్కడ చూస్తుంటున్నామే అని చెప్పినప్పుడు ఇక్కడ ఏముంటున్నది? విధేయత చూపిన వాడై శిలువ మరణము పొందునంత వరకు.
విధేయత చూపినాడు కాబట్టి, అంతగా ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఏమైంటున్నది మరి? అందుచేత పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు. కాబట్టి యెషయా చెప్పినాడు. మరి తిరిగి తిరిగి మరి ఇక్కడ అపోస్తలుడైన పౌలు కూడా ప్రతివాని మోకాలు ఆయన వంగునట్లు అంటే ఆయన సన్నిధిని మోకాలుని ఆరాధించేవారముగా, ఆయనకు ఘనత చెల్లించేవారముగా, కృతజ్ఞత చెల్లించేవారముగా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొని దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతినామమునకు పైనామమును. కాబట్టి ఈ లోకంలో భూమికి ఆకాశముందు కానీ, భూమి మీద కానీ, భూమి కింద కానీ మరి ఏ నామమును రక్షణ కలుగదు, ఈ నామమునే అంటే క్రీస్తు యేసు నామమునే రక్షణ కలుగును అని అపోస్తల కార్యములు రాస్తుంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇటువంటి గొప్ప నామాన్ని మనం ఏం చేస్తున్నాం? స్తుతించవలసి వారుకుంటున్నాం, ఆరాధించవలసి వారుకుంటున్నాం. ఆయన గొప్ప త్యాగాన్ని మనము ఘనపరచవలసి వారుకుంటున్నాం, నమస్కరించవలసి వారుకుంటున్నాం. మరి చూసినట్లయితే ఈ యొక్క నమస్కరించుట, ఆరాధించుట అనేది పరలోకంలో కూడా మరి యోహాను ప్రకటన గ్రంథంలో చూస్తున్నాడు. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ పరలోకంలో ఒక దృశ్యం చూస్తున్నాడు. ఆ దృశ్యంలో ఏముంది? వారు అక్కడ నిలిచినట్టు వారు ఎంతమంది చూసినట్లయితే జయించిన వారు దేవుని వీణలు గల వారై ఆయన అక్కడ నిలబడి ఉండి ఏం చెప్తున్నారు? ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములలో రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడు, నీకు భయపడని వాడెవడు అని చెప్తూ నీ సన్నిధిని నమస్కారం చేసేదని చెప్పుచూ దేవుని దాసుడుకు మోషే కీర్తనలు, గొర్రెపిల్ల కీర్తనలు పాడుతున్నారు. కీర్తనలు, గొర్రెపిల్ల కీర్తన, మోషే కీర్తన, మోషే కీర్తన, గొర్రెపిల్ల కీర్తన. మోషే ఐగుప్తులో నుంచి దేవుని ఆ పిల్లలను మరి ఇశ్రాయేలు విడిపించినాడు. అట్లాగే మరి అదొక కీర్తన. అటైతే గొర్రెపిల్ల కీర్తన ఏంటి? ఆయన తన బలి అర్పణ ద్వారా మరి పాపం ఉండేటువంటి మనలందరూ కూడా విడిపించి నిత్య జీవంలోనికి నడిపించినాడు. ఇది గొర్రెపిల్ల కీర్తన. కాబట్టి ఈ విమోచన కొరకై, ఈ యొక్క త్యాగం కొరకై, ఈ యొక్క బలి అర్పణ కొరకై ఆయన మనం స్తుతించాలా, ఆరాధించాలా? నిత్యం ఆయన స్తుతించినా కూడా చాలదు. ఎందుకంటే అంత గొప్ప మరి కార్యాన్ని మన జీవితాలను అనుగ్రహించినాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఈ ఆదివారం దినం నువ్వు ఎక్కడున్నప్పటికీ సరే, నువ్వు పోయేటువంటి చర్చిలో కానీ, అసెంబ్లీలో కానీ, ఫెలోషిప్లో కానీ అక్కడ నీవు ఆయన్ను నుంచి ప్రభువా, నీవు నన్ను విమోచించినావు, విడుదల అనుగ్రహించావు, నీవు గొప్ప దేవుడు ప్రభువా, నీ మహిమను వదిలి నా కొరకే ఈ పాపి కొరకే వచ్చినవే, దాని కొరకే నీకు స్తోత్రం అని ఆయన మనం ఆరాధించవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా ఆరాధించడానికి ప్రభువును సహాయం చేయనుగాక.